ఏమండి, ఏమండి, నేనండి జీవోత్సవంలా బ్రతుకుతున్న మీ శాంభవినండి. ఏమండి?
అతను నిన్ను గుర్తుపట్టలేదు శాంభవి. నా వశమై నా అధీనాలు ఉన్నాడు. స్టాప్. Kondaveeti Donga. డాక్టర్, వీడి శరీరాన్ని ముక్కలు ముక్కలుగా కోసి పోస్ట్ మార్టం చేయించండి.
నో! అతని శరీరం ముక్కలైతే ఒక్క పోలీస్ కూడా బతికుండడు. వాళ్ళ కులాచారానికి వ్యతిరేకంగా బాడీని పోస్ట్ మార్టం చేయడానికి వీల్లేదు.
ఓకే, బాడీని తీసుకెళ్ళండి.
శరభోజీ వాళ్ళు పాయిజన్ ఇంజెక్షన్తో రాజాని చంపించాలని చూశారు. అది జరగకుండా నేను కాపాడాను. బావ చనిపోలేదు శ్రీలేఖ, బ్రతికే ఉన్నాడు.
శ్రీ ఆంజనేయం ప్రసన్నాంజనేయం చేసి పెట్టు సాయం జయం.
నమో శ్రీ ఆంజనేయం నీ నామధేయం నా ప్రేమ గేయం ప్రియం.
బ్రహ్మచారి భరించలేడు గాయం,
ప్రేమ గుళ్ళ ఇవాళ పెళ్లి ఖాయం.
స్వామి నిన్నే స్మరించి భరిస్తే అజేయం. శ్రీ ఆంజనేయం ప్రసన్నాంజనేయం చేసి పెట్టు సాయం జయం.
నమో శ్రీ ఆంజనేయం నీ నామధేయం నా ప్రేమ గేయం ప్రియం.
రామ అంటే నీకు ప్రేమ, భామ అంటే నాకు ప్రేమ, ప్రేమ భిక్ష నాకు పెట్టరా.
ఆకు పూజ నీకు నోము, సోకు పూజ నాకు నోము, జంటకింక గంట కొట్టరా.
ముద్దు లేక ముచ్చటాడు, పొద్దు లేక పొందు లేక ముక్కు మూసుకున్న నాకు దిక్కు చూపరా.
మోహనాలు మోయలేక సోయగాలు దాయలేక మోజుపడ్డ నన్ను బ్రోచి మొక్కు తీర్చరా.
జింకలాంటి కంట్లో జిగేలు మంది ప్రాయం,
జివ్వుమన్న ఒంట్లో చివుక్కుమంది ప్రాణం.
ప్రేమ పుష్పం సుమించి ఫలించు వేళలోన శ్రీ ఆంజనేయం ప్రసన్నాంజనేయం చేసి పెట్టు సాయం జయం.
నమో శ్రీ ఆంజనేయం నీ నామధేయం నా ప్రేమ గేయం ప్రియం.
బ్రహ్మచారి భరించలేడు గాయం,
ప్రేమ గుళ్ళో ఇవాళ పెళ్లి ఖాయం.
స్వామి నిన్నే స్మరించి వరిస్తే అజేయం శ్రీ ఆంజనేయం ప్రసన్నాంజనేయం చేసి పెట్టు సాయం జయం.
నమో శ్రీ ఆంజనేయం నీ నామధేయం నా ప్రేమ గేయం ప్రియం. కోడగాలి కొట్టగానే కొంగు జారి కొంప తీసి వంపు సొంపు గంపకెత్తెరా.
ఆడగాలి సోకగానే కచ్చ పుట్టి రచ్చగొట్టి కన్నె నీడ కౌగిలించరా.
పూటకొక్క పువ్వు పెట్టి పూల బాణమేసి కొట్టు మన్మధుణ్ణి ఆపలేని మత్తు పుట్టెర్రా.
మాపటేళ మల్లెలెట్టి చీకటేళ చిచ్చు పెట్టు పిల్లదాన్ని చూడగానే పిచ్చి పట్టరా.
పెట్టనీదు కామ ఇదేమి ప్రేమ గీతం,
చెప్పలేను రామ మదీయ మౌన భావం.
మంత్రపుష్పం మనస్సే పఠించు వేళలోన శ్రీ ఆంజనేయం నీ నామధేయం నా ప్రేమ గేయం ప్రియం.
నమో శ్రీ ఆంజనేయం ప్రసన్నాంజనేయం చేసి పెట్టు సాయం జయం.
ప్రేమ గుళ్ళో ఇవాళ పెళ్లి ఖాయం,
బ్రహ్మచారి భరించలేడు గాయం.
స్వామి నిన్నే స్మరించి వరిస్తే అజయం శ్రీ ఆంజనేయం నీ నామధేయం నా ప్రేమ గేయం ప్రియం.
నమో శ్రీ ఆంజనేయం ప్రసన్నాంజనేయం చేసి పెట్టు సాయం జయం.
నమో శ్రీ ఆంజనేయం నీ నామధేయం నా ప్రేమ గేయం ప్రియం.
నమో శ్రీ ఆంజనేయం ప్రసన్నాంజనేయం చేసి పెట్టు సాయం జయం.
Srikanya, doctor Srikanya.
Yes.
Raja చనిపోయాడని death certificate ఎందుకు ఇచ్చావు?
అది నిజమని నేను నమ్మాను కాబట్టి.
నో, అతను చనిపోలేదని నీకు తెలుసు. ఆయన తప్పుడు సంతకం చేశావు.
తప్పుడు పనులు చేసింది నువ్వు. తన వాళ్ల కోసం లొంగిపోతున్న రాజాని దొంగచాటుగా కాల్చిన దుర్మార్గుడివి నువ్వు.
To hell with your argument.
Mister Yugandhar,
Shut up and sit down. చూడు, అతను బ్రతికే ఉన్నాడు. పొరపాటున ఆ సర్టిఫికేట్ ఇచ్చాను అని యాక్సెప్ట్ చేసి సంతకం చేయి.
చెయ్యకపోతే?
థర్డ్ డిగ్రీ అంటే నీకు తెలిసే ఉంటుంది. అది లోకప్లా కాదు, ఇక్కడ నీ ఇంటిలోనే అమలు చేస్తాను.
ఏ డిగ్రీ అప్లై చేసినా నువ్వు నా చేత సంతకం చేయించలేవు.
చేస్తాను.
Impossible.
It is possible. ఆ రాజాగాడు సచ్చి తీరాలి. He must die. He must die. Come on, sign this.
Never.
Never. I shall make you sign this. Get up. Go and get your pen. Good girl. Good girl. Come on. Sign it. Sign it.
ఏంటి ఎస్పీ గారు, ఏం జరిగింది?
దొంగ డెత్ సర్టిఫికేట్ ఇచ్చి మీ అమ్మాయి గవర్నమెంట్ని చీట్ చేసింది. అరెస్ట్ చేయబోతే పాయిజన్ తీసుకుంది.
శ్రీకన్య, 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 అమ్మా, అమ్మా, శ్రీకన్య, శ్రీకన్య, అమ్మా, ఏ ముహూర్తంలో శ్రీకన్య అని పేరు పెట్టావు? నా జీవితం కన్యగానే ముగిసిపోతుందమ్మా. శ్రీకన్య, ఎందుకు ఈ పని చేశావు?
నేనిచ్చిన డెత్ సర్టిఫికేట్ బ్రతికుండాలంటే నేను చనిపోవాలి. అప్పుడు పోలీసులు, కోర్టులు నీ రాజాని ఏమీ చేయలేవు. లేక నా ఆఖరి కోరిక తీరుస్తావా? నేను చనిపోయాక నాతో పాటు నా ఆల్బమ్ను కూడా దహనం చేస్తావా?
మన దగ్గరున్న బంగారం మొత్తం ఒక చోటుకి చేర్పించు. రవాణా ఏర్పాట్లు నేను చూస్తాను. ఓ Kondaveeti Donga, రా రా, మృత్యువు నిన్ను ఆహ్వానిస్తోంది.
అబ్రఖదబ్రా, నీ బుల్లెట్లే నా ప్రాణాలు తీయలేకపోయాయి. నీ మంత్రాలు నన్నేం చేస్తాయిరా మూర్ఖుడా.
అంటే నా అవతారాలు రెండు నువ్వు గమనించావన్నమాట.
అవతార సమాప్తి చెయ్యాలనే వచ్చాను.
నరసింహ!
కాద్రా, అక్కడ పులిబోలు తెరిస్తే ఇక్కడ శరభోజీ మొసళ్లకు బలైపోతాడు.
పులుల్ని వదులు.